మిత్రమా, మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో అవసరం లేదు, మన మనసుతోనే పని. మనల్ని బాధ పెట్టేవారికి మన మనసుతో అవసరం లేదు, వారి అవసరంతోనే పని. మన చెలిమి కోరేవారికి మన స్తోమతతో అవసరం లేదు, మన వ్యక్తిత్వంతోనే పని. మనల్ని దూరం పెట్టేవారికి మన ఫీలింగ్స్తో అవసరం లేదు, వారి స్వార్థంతోనే పని. అవునా మిత్రమా? గడిచిన కాలం బాగుంటుంది, ఎందుకంటే తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే మనకి నచ్చినట్టుగా ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుత కాలం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు మిత్రమా. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలోని నేర్చుకుంటారు, ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల మిత్రమా. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. తమకు నచ్చినట్టు తాము ఉంటామని చెప్పుకునేవారు అందరూ అలా ఎందుకు అనుకోరు మరి? చిన్న లోపాల గురించి చెప్తేనే అగ్గి మీద గుగ్గిలమవుతారు. నేనింతే మానని చెప్తారు. కానీ ఎదుటివారి మాత్రం వీరికి తగ్గట్టు అనుకూలంగా మారాలి అనుకుంటారు. అదేం విచిత్రమో మరి. వారికో రూలు, ఎదుటివారికి ఒక రూలు. అవునా మిత్రమా? మనమంటే ఇష్టం ఉన్నప్పుడో లేక మనతో అవసరం ఉన్నప్పుడో మనలో ఎన్ని లోపాలున్నా సరే మనం వారికి మంచివార్లాగానే కనిపిస్తాం మిత్రమా. అదే మన మీద ఇష్టం తగ్గిపోయాకనో లేక అవసరం తీరిపోయాకనో కారణాలు దొరకకపోయినా ఏదో ఒక తప్పు వెతికి మరీ దూరం అవుతారు. అవునా మిత్రమా? నీకంటే అందమైన వారు, నీకంటే తెలివైన వారు, నీకంటే బలమైన వారు, నీకంటే ధనవంతులు ఎందరో నీకంటే ముందే ఈ భూమి మీద నివసించారు మిత్రమా. కానీ అందరూ వచ్చిన చోటుకే తిరిగి వెళ్ళిపోయారు. ఎవరు శాశ్వతంగా ఈ భూమిపైన ఉండిపోరు. కానీ వారు చేసిన మంచి పనులే వారికి శాశ్వత కీర్తిని తెస్తుంది. అలాగే నీవు ఈ జన్మలో చేసిన మంచి పనుల వల్ల నువ్వు ఉన్నా లేకున్నా నీ పేరు మాత్రం ఈ భూమిపై చిరస్థాయిగా నిలిచి ఉంటుంది మిత్రమా. కష్ట సుఖాలను సమానంగా స్వీకరిస్తూ ధర్మబద్ధంగా జీవించు మిత్రమా. అదే నీ కర్తవ్యం. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇచ్చింది కదా అని పాలలో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరం, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి మిత్రమా. కనుక నువ్వు ఎంత గొప్పవాడవైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది.
మనసు పడే తపనకు ఈసారైనా సరే మనస్ఫూర్తిగా ఫలితం దక్కుతుందా అంటే ఏమోనని చెప్పాలి. విధిరాతకు ఎదురిద్దామనుకున్నా నిన్ను కలిసే క్షణాలు ఏ కారణాల వల్లైనా సరే కాల ప్రవాహంలో కొట్టుకుపోతాయో. అవునా మిత్రమా? జీవిత సత్యం ఏంటంటే కడుపు కొట్టుకుని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించుకో, ఆ పాపం నీ బిడ్డలకి చుట్టుకుంటుంది మిత్రమా. మాటలే కదని తేలిగ్గా తీసిపారేయద్దు. ఎందుకంటే మాటలే మనుషుల మధ్యలో ఉన్న దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరని దూరము చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపగలవు, విషాన్ని చిందించగలవు. అందుకే మాట చాలా జాగ్రత్త మిత్రమా. పూర్వకాలంలో మనుషులు ప్రేమమయులు, వారు బంధాలు నిలబెట్టుకునే ప్రయత్నం చేసేవారు. తర్వాత కాలంలో మనుషులు ప్రాక్టికల్ అయిపోయారు మిత్రమా. స్వలాభం కోసం బంధాలను కొనసాగిస్తారు. కానీ ఇప్పుడు పూర్తిగా ప్రొఫెషనల్స్, లాభం ఉంటేనే బంధాలను కలుపుకుంటున్నారు మిత్రమా. మిత్రమా, అందరితో కలిసి ఉండు, అందరిలాగానే నవ్వుతూ ఉండు. అంతేగాని అందరినీ అయిన వాళ్ళని అనుకోకు, అందరూ నా వాళ్ళే అని మురిసిపోకు మిత్రమా. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదం. ఒకవైపు నీకో సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్న చూపు చూస్తూ నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలనుకునే మనుషులున్న సమాజం మనది. రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరాక చేసిన సహాయం చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం మనది మిత్రమా. ఆస్తులను సంపాదించుకోవడంలో ఆత్మలను కోల్పోకూడదు మిత్రమా. ఆస్తులు నిర్మించుకోవడంలో ఆత్మీయ ఆప్యాయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని సంతోషాన్ని వదులుకోవద్దు. హోదాల వేటలో పడి హోందాతనాన్ని బలి చేసుకోవద్దు మిత్రమా. భార్య మనసులోని బాధను భర్తకు చెప్పుకుంటూ కాస్త ఉపశమనం ఉంటుందని అనుకుంటుంది. కానీ భార్య బాధకి భర్తే కారణమైతే ఎవరికి చెప్పుకుంటుంది? తనలో తాను కుమిలిపోవడం తప్ప. మిత్రమా, చదవడానికి మూడక్షరాలే నమ్మకమైనా సరే సంపాదించడం చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైనదే. స్నేహం అందరితో చేయలే మిత్రమా. మంచి స్నేహం దొరకాలంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ ఇది వినడానికి బాగానే ఉంటుంది మిత్రమా, కానీ అందరి దగ్గర దొరకదు, కొందరి దగ్గర మాత్రమే ఉంటుంది మిత్రమా.
నటించే వాళ్ళు అందరితో బాగానే ఉంటారు. నిజం మాట్లాడేవాళ్ళు ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే నిజం మాట్లాడేవారు లోకానికి ద్రోహిగా మిగిలిపోతారు మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఒక పెళ్ళైన మగాడు పరాయి ఆడదాని వద్దకు వెళ్ళి వస్తున్నాడంటే బయట జనాలు అతన్ని చూసి వాడి భార్యలో ఏదో తక్కువైంది కాబట్టి పరాయి ఆడదాని వద్దకు వెళుతున్నాడని మాట్లాడుకుంటారే కానీ వాడికి ఒళ్ళు కొవ్వెక్కి బయట ఆడదాని దగ్గరికి వెళుతున్నాడని మాత్రం ఎవ్వరూ కూడా అనుకోరు మిత్రమా. కాబట్టి ఇక్కడ ఒక పరాయి మగాడితో అక్రమ సంబంధం పెట్టుకున్న ప్రతి ఆడది తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక పరాయి మగాడు నీతో ఎంత చనువుగా ఉన్నా కూడా నిన్ను ఒక తినేసిన ఎంగిలాకలాగానే చూస్తాడు మిత్రమా. ఎందుకంటే ప్రతి మగాడికి వాడి పెళ్ళం వెండి పళ్ళెం లాంటిది. అందులో వాడు పచ్చడి మెతుకులు తిన్నా కూడా దాన్ని శుభ్రంగా కడిగి భద్రంగా దాచుకుంటాడు. కానీ ఒక పరాయి ఆడది మగాడికి ఎప్పుడు కూడా ఒక ఎంగిలి విస్తరలాగే కనిపిస్తుంది. అందులో వాడి బిర్యానీ తిన్నా కూడా తీసి చెత్తబుట్లోనే పడేస్తాడు. ఒక ఉంచుకున్న ఆడది మగాడికి ఎప్పటికీ కూడా భార్య కాలేదని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.